అందరు నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఎవరెవరైతే రైతు బంధు కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మొత్తానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోయినారు. ఢిల్లీలో Congress party A I C C member general secretary K C వేణుగోపాల్తో మంత్రులు రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా భేటీ అయ్యేటటువంటి కార్యక్రమం చేశారు. దాదాపు పది మంది మంత్రులు పోయినారు రేవంత్ రెడ్డితో కలిపి. పది మంది మంత్రులకు కేసీ వేణుగోపాల్ రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారం పైన కొన్ని కీలకమైనటువంటి సజెషన్స్ ఇచ్చారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. HyCommand కూడా చాలా సీరియస్గా ఉంది రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారంలో. రైతు బంధు చాలా డిలే అయిపోయింది. రాబోతున్నటువంటి ఎన్నికలలో ఒకవేళ మనం అనుకున్నటువంటి స్థానాలు రాకపోతే మాత్రం చాలా సివియర్గా ఉంటుంది పరిస్థితి అని కూడా HyCommand కాంగ్రెస్ పార్టీకి చెప్పింది అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. అయితే వాస్తవానికి మంత్రులకు HyCommand చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారంలో, లేకపోతే ప్రతిపక్ష పార్టీలు రేవంత్ రెడ్డిని తిడుతున్నటువంటి తీరు, ప్రతిపక్ష పార్టీలను మీరు ఎందుకు కౌంటర్ ఇస్తలేరు, ప్రతిపక్ష పార్టీల పైన మీరు ఎందుకు మాట్లాడతలేరు, అందరూ బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీని పొట్టు పొట్టు తిడుతుంటే, రేవంత్ రెడ్డిని తిడుతుంటే, మంత్రులను తిడుతుంటే మీరు ఎందుకు నోరు విప్పుతలేరు, ఎందుకు సైలెన్స్ ఉంటుర్రు, అట్లీస్ట్ మీరైనా మాట్లాడొచ్చు కదా. ఇప్పుడేమో వన్ ఇయర్లోనే మిమ్మల్ని గింతగనం తిడుతున్నారు, వీళ్ళు పది సంవత్సరాలు పరిపాలించారు కదా, మరి పది సంవత్సరాలలో వందలాది వేలాది లోపాలు ఉన్నాయి కదా, మరి ఈ లోపాలను ఎందుకు ఎత్తు చూపుతలేరు, అసలు కేసీఆర్ మీరు ఎందుకు విమర్శిస్తలేరు, కేటీఆర్ ఎందుకు విమర్శిస్తలేరు, ఎందుకు సైలెన్స్ అయిపోయారు అని చెప్పి HyCommand మంత్రులను గట్టిగా విమర్శించారు అనేది కొంత వినబడినటువంటి అంశం. సరే, ఇవన్నీ పక్కన పెడితే మొత్తానికి రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారంలో కాంగ్రెస్ HyCommand కొంత సీరియస్గా ఉంది అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి అంశం. ఎందుకు సీరియస్ ఉన్నారు, అసలు జరుగుతున్నటువంటి పరిణామం ఏంటంటే, ఫస్ట్ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి, అంటే సర్పంచ్కి సంబంధించినటువంటి ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ సర్పంచ్ ఎలక్షన్స్ కాంగ్రెస్ పార్టీకి చాలా కీలకం. ఎందుకు కీలకం అంటున్నా అంటే, దాదాపు కాంగ్రెస్ పార్టీకి అసెంబ్లీ ఎలక్షన్స్ లో అరవై నాలుగు సీట్లు వచ్చినాయి. ఈ అరవై నాలుగు సీట్లన్నీ కూడా రూరల్ ప్రాంతాలకు సంబంధించినటువంటి సీట్లు. నేను చాలాసార్లు చెప్పిన, చాలా వీడియోలలో ఈ అంశం మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిన. రూరల్ ప్రాంతాలకు సంబంధించినటువంటి సీట్లు అంటే ఇప్పుడు జయశంకర్, భూపాలపల్లి, వరంగల్, నర్సంపేట ఇవన్నీ కూడా ఏజెన్సీ ప్రాంతాలు, అంటే అడవి ప్రాంతాలు ఇవన్నీ కూడా, అంటే ఎక్కువగా పల్లెటూరుకి సంబంధించినటువంటి ప్రాంతాలు, రూరల్ ప్రాంతాలు. ఇప్పుడు ఈ హైదరాబాద్ ఉన్నది, హైదరాబాద్లో బీఆర్ఎస్ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినాయి అసెంబ్లీలో? దాదాపు ముప్పై తొమ్మిది సీట్లు వచ్చినాయి. ఈ ముప్పై తొమ్మిది సీట్లలో నేను చెప్తున్నా తొంభై శాతం నైంటీ పర్సెంట్ సీట్లన్నీ హైదరాబాద్లో వచ్చినటువంటి సీట్లే. ఎందుకు హైదరాబాద్లోనే ఈ బీఆర్ఎస్ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చినాయి అంటే కేటీఆర్ కేటీఆర్ కొంత IT develop చేసేటటువంటి ప్రయత్నం చేసిండు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కువ డెవలప్ చేసిండు. తర్వాత కేసీఆర్ కూడా కొంత హైదరాబాద్ని డెవలప్ చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. కానీ కేసీఆర్ చేసినటువంటి పెద్ద తప్పిదం ఏంటంటే రూరల్ ప్రాంతాలను గాలికిడిచిపెట్టిండు.
ఊళ్ళో రోడ్లు వేయించుడు లేదు, కొత్త ట్యాంక్ కట్టించుడు లేదు, మిషన్ భగీరథ నీళ్ళు అని చెప్పిండు, నల్లాలు పెట్టకుండా కథమైపోయిండు. డబుల్ బెడ్రూమ్లు అని చెప్పిండు, పేపర్లు ఇచ్చిండు కానీ తాళాలు ఇయ్యలే. ఇవన్నీ చాలా తప్పిదాలు చేసేటటువంటి కార్యక్రమం చేసిండు కేసీఆర్. కొన్ని కొన్ని ఊర్లలో ఇప్పటిదాకా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు కూడా చక్కగా రాలే. చాలా మందికి పెన్షన్లు కట్ అయిపోయినాయి, చాలా మందికి రైతు బంధులు కూడా కట్ అయిపోయినాయి. ఇవన్నీ కొన్ని లోపాలు ఉంటుండే వాస్తవానికి రూరల్ ప్రాంతాలలో. ఇంకోటి ఏంటంటే రూరల్ ప్రాంతాలలో ఉన్నటువంటి జనం కేసీఆర్ పరిపాలన చూసి చూసి విసిగిపోయారు, విసిగెత్తిపోయారు. ఏంది ఇంకెన్ని ఎన్ని సంవత్సరాలు కేసీఆర్ ఉంటాడు, ఇంకెన్ని సంవత్సరాలు, పది సంవత్సరాలు కేసీఆర్ ఉండే కదా. సరే, గతంలో ఇందిరమ్మ ఇండ్లు నేను చెప్తున్నా కదా, రూరల్ ప్రాంతాలలో ఎక్కువ దగ్గర దగ్గర వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేసినటువంటి హయాంలో అక్కడిక్కడ ఒక ఫార్టీ నుండి ఫిఫ్టీ పర్సెంటేజ్ మొత్తం ఇందిరమ్మ ఇండ్లు ఉంటాయి. ఇప్పుడు నేను చెప్తున్నా ప్రౌడ్గా చెప్పుకోగలుగుతా, నేనేం కాంగ్రెస్ పార్టీ కాదు, కాంగ్రెస్ పార్టీ నా సుట్టపోలు కాదు. కానీ అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నటువంటి హయాంలో మేముంటున్నటువంటి ఇల్లు కూడా ఇందిరమ్మ ఇల్లే. మేముంటున్నటువంటి ఇల్లు, నేను పుట్టి పెరిగింది అదే ఇందిరమ్మ ఇంట్లోనే పెరిగిన, అదే ఇందిరమ్మ ఇంట్లోనే పుట్టి పెరిగిన. అయితే ఆ ఇందిరమ్మ ఇండ్లు చాలా అద్భుతంగా అప్పుడు కట్టించేటటువంటి కార్యక్రమం చేసినారు. సరే, మళ్ళీ కాంగ్రెస్ వస్తే ఇందిరమ్మ ఇల్లు వస్తాయి, మళ్ళీ కాంగ్రెస్ వస్తే ఇల్లులు కట్టిస్తారు, భూములు ఇస్తారు, మంచిగుంటది అనేటటువంటి ఆలోచనతోటి రూరల్ ప్రాంతాలకు సంబంధించినటువంటి జనం వీళ్ళు ఎక్కువగా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపించేటటువంటి ప్రయత్నం చేశారు. దాదాపు అరవై నాలుగు సీట్లు ఇచ్చినారు. అంటే బీఆర్ఎస్ పార్టీ కంటే ఎక్కువ సీట్లు రూరల్ ప్రాంతాలలో కాంగ్రెస్కే ఇచ్చినారు. ఈ రూరల్ ప్రాంతాలలో మనకు బీఆర్ఎస్ పార్టీని ఎవరు నమ్మలే. ఏ వద్దిగా కేసీఆర్ మస్తు రోజులు అయింది, పది సంవత్సరాలు ఉన్నాడు, మా భూములన్నీ మింగేసిండు, మమ్మల్ని ఆగం చేసిండు, కేసీఆర్ వద్దిగా కాంగ్రెస్ వస్తేనే మంచిగుంటది. మేము వైఎస్ రాజశేఖర రెడ్డిని చూసినాం, రోశయ్యని చూసినాం, కిరణ్ కుమార్ రెడ్డిని చూసినాం, చంద్రబాబు నాయుడు వసంటోని చూసినాం, మస్తు మందిని చూసినాము. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ వస్తేనే బాగుపడుతుందని చెప్పి చాలా మంది పల్లెటూరులో ఉన్నటువంటి జనం కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసినారు. సరే, అంత బాగానే ఉంది, ఓకే. అయితే ఇక్కడ జరుగుతున్నటువంటి పెద్ద పరిణామం ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ రూరల్ ప్రాంతాలకు సంబంధించినటువంటి ఓట్లు రావాలంటే, అంటే పల్లెటూరులో ఉన్నటువంటి జనం కాంగ్రెస్ పార్టీకి సర్పంచ్ ఎలక్షన్స్ లో సర్పంచ్ ఎలక్షన్స్ లో ఓట్లు వేయాలంటే వీళ్ళకి కావాల్సింది వీళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు. ఆరు గ్యారంటీలు ఇవ్వకపోతే రూరల్లో ఉన్నటువంటి జనం ఓట్లు వేసేటటువంటి పరిస్థితి లేదు. నేను చెప్తున్నా కదా, మీరు రాసి పెట్టుకోర్రి. నాకే పర్సనల్గా నేను ఎప్పుడైనా ఊరుకు పోతే కూడా చాలా మంది పబ్లిక్ చెప్తారు, థర్టీ పర్సెంట్ థర్టీ నుండి థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ పబ్లిక్ వీళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు చూసి ఓట్లేసారు. ఏది వీళ్ళు ఏం చెప్పారు? మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అని చెప్పినారు. చాలా మంది మహిళలు ఏం చేసిరు, రెండు వేల ఐదు వందలు అంటే మా పిల్లలకు మంచిగా పుస్తకాలు కొనియొచ్చు, మా పిల్లలకు బట్టలు కొనియొచ్చు, మాకు కూడా ఇంట్లో ఏమైనా వస్తువులు ఇబ్బంది అయితే కూడా మేము తీసుకురావచ్చు, మాకు కూడా కొంత భరోసా ఇచ్చినట్టు అవుతుంది ప్రభుత్వం అని చెప్పి ఇక్కడ మహిళలు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల వస్తుంది అనేటటువంటి ఆలోచనతోటి కాంగ్రెస్ ఓట్లేసేటటువంటి కార్యక్రమం చేసినారు. సీన్ కట్ చేస్తే రెండు వేల ఐదు వందల రూపాయలు సంవత్సరమైన ఇప్పటిదాకా రాలే. తర్వాత నాలుగు వేల రూపాయల పెన్షన్ వృద్ధులకు చాలా మంది చాలా మంది ముసలోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చెప్పిర్రు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఏమన్నారు, ఇంటింటికి పోయి మరి ఇంటింటికి ఊళ్ళే వృద్ధుల దగ్గర పోయి మనది చేయి గుర్తు చేయి గుర్తు, కేసీఆర్ ఆరు వేలు అంటుడు కానీ కేసీఆర్ని నమ్మకుర్రి, రెండు వేలే ఇచ్చిండు, మనం ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నాం నాలుగు వేలు అని చెప్పి నాలుగేళ్ళు చూపించమని చెప్పిర్రు. చాలా మంది వృద్ధులు ఏం చేసిర్రు, ఏ చేయి గుర్తట నాలుగు వేల రూపాయలు పెన్షన్ అట, మాకు అప్పట్లో రెండు వేలే వచ్చేది, ఇంకా రెండు వేలు ఎక్స్ట్రా ఇస్తుర్రు. నాలుగు వేల రూపాయలు అంటే మాకు నెలాఖరికి మంచిగా మేము సరిపడా బియ్యం తెచ్చుకోవచ్చు, కూరగాయలు తెచ్చుకోవచ్చు, మేము అంటే మేము జీవనం కొనసాగడానికి కొంత ఓకే. రూరల్ ప్రాంతాలలో పల్లెటూర్లలో నాలుగు వేలైనా చాలా గొప్ప అంశం కదా. కాబట్టి ఓకే అని చెప్పి వృద్ధులు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసేటటువంటి కార్యక్రమం చేసినారు. సీన్ కట్ చేస్తే ఇప్పటిదాకా పెన్షన్ గతి లేదు. ఇప్పటిదాకా నాలుగు వేల రూపాయలు కాదు, గదే రెండు వేల రూపాయలు ఇస్తుర్రు. ఇక్కడ వృద్ధులు క్లారిటీలోకి వచ్చారు. తర్వాత ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ అని చెప్పేటటువంటి కార్యక్రమం చేసి చాలా మంది మహిళలు ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల కరెంటు, రెండు వేల ఐదు వందల రూపాయల పైసలు, లేకపోతే తులం బంగారం, ఇవన్నిటికీ కనెక్ట్ అయిపోయినారు చాలా మంది మహిళలు. తర్వాత ఫ్రీ బస్సు, ఉచిత బస్సు అని చెప్పి ఇవన్నిటికీ కనెక్ట్ అయిపోయి దాదాపు మహిళలు ఫార్టీ పర్సెంట్ రూరల్ ప్రాంతాలలో ఉన్నటువంటి మహిళలు కాంగ్రెస్ కోటేసేటటువంటి ప్రయత్నం చేశారు వీళ్ళు ఇచ్చినటువంటి హామీలకు సంబంధించిన వ్యవహారంలో. తర్వాత ఇక రైతులకు సంబంధించిన అంశం, ఇక్కడ మహిళలకు సంబంధించినటువంటి వ్యవహారం మొత్తం చెప్పినా కదా, ఇక రైతులకు సంబంధించినటువంటి అంశం మనం మాట్లాడుకుంటే ఫస్ట్ పదిహేను వేల రూపాయల రైతు బంధు. అప్పట్లేమో ఐదు వేల రూపాయలు వచ్చేది, ఐదు వేల రూపాయలు ఎకరానికి వచ్చేది. వీళ్ళు ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పారు, అంటే రెండు వేల ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా, రెండు వేల ఐదు వందలు ఎక్స్ట్రా ఇస్తుంది కాబట్టి మాకు రైతులకు భరోసా ఉన్నట్టుంటది, మేము ఏమైనా ఎరువులు తెచ్చుకోవచ్చు, లేకపోతే ఇంకా విత్తనాలు తెచ్చుకోవచ్చు, మాకు మంచిగా ఉంటుంది అనేటటువంటి ఆలోచనతోటి వీళ్ళు కూడా కొంత ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీకి ఓటు గుద్దేటటువంటి ప్రయత్నం చేసినారు. గట్టిగా కాంగ్రెస్కి వేసి ఓటు. చాలా మంది రైతులు కాంగ్రెస్కి ఈ రైతు బంధు, రుణమాఫీ ఇవన్నీ నమ్మి ఓట్లు వేసినారు. సీన్ కట్ చేస్తే సంవత్సరం అవుతుంది, రైతు బంధు పైసలు ఇప్పటిదాకా గతి లేదు, ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా చేయలే. మరి ఇప్పుడు రూరల్ ప్రాంతాలలో ఉన్నటువంటి జనం కాంగ్రెస్కి ఎట్లా ఓటు వేయాలి చెప్పారు, ఎట్లేయాలి ఓటు, ఏం చేసినా ఓట్లు వేయాలి, మీరు చెప్పినటువంటి హామీలు ఎక్కడ నెరవేర్చిన ఓట్లు వేయాలి. సరే హైదరాబాద్ పబ్లిక్ అంటే ఇప్పుడు ఈ సర్పంచ్ ఎలక్షన్స్ ఇవన్నీ ఉండవు కాబట్టి ఓకే, ఎందుకంటే ఇక్కడ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఉంటాయి. మరి రూరల్ ప్రాంతాలలో ఉన్నటువంటి జనం కాంగ్రెస్ పార్టీని ఏం చూసి ఓట్లు వేయాలి, ఏం నమ్మి ఓట్లు వేయాలి, మీరు ఏం చేసిరని ఓట్లు వేయాలి, ఇవన్నిటికీ క్లారిఫికేషన్ కావాలి కదా. రేపటి రోజు ఎమ్మెల్యేలు సర్పంచ్లకు సపోర్ట్ చేసుకుంటే ఏమైనా నియోజకవర్గాలలో పోతే రాళ్లతో కొట్టే పరిస్థితి, ఎమ్మెల్యేల గల్లాలు చింపేటటువంటి పరిస్థితి, జనం ఊకుంటారా? ఆగ్రహంతో ఉంటారు కదా, ఆగ్రహంతో మొత్తం జనం అంతా కూడా మరలబడేటటువంటి కార్యక్రమం చేస్తారు. ఇప్పుడు కాంగ్రెస్ హైకమాండ్ కూడా అదే చెప్పినారట, ఇమ్మీడియట్లీ రైతు బంధు ఇవ్వండి, మీరు ఏదైనా చేయరు మాకు సంబంధం లేదు, రైతు బంధు ఇవ్వాల్సిందే, రైతులకు రైతు బంధు ఇచ్చిన తర్వాతనే మీరు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో పోవాలి. కాబట్టి ఈ అధిష్టానం పెట్టేటటువంటి టార్చర్, హైకమాండ్ పెట్టేటటువంటి టార్చర్ భరించలేక రేవంత్ రెడ్డి ఈ నెల ఇరవై ఆరవ తారీఖు నేను రైతు బంధు ఇస్తా అని చెప్పి దాదాపు ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయల డబ్బును జమ చేసేటటువంటి ప్రయత్నం చేసింది. ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఇరవై ఆరవ తారీఖు రైతు బంధు ఇస్తారట. ఇంకోటి, ఈ రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా అధిష్టానం ఇంకో కీలకమైనటువంటి డిసిషన్ అట. ఏంది కీలకమైన డిసిషన్ అంటే ఎట్లు ఇస్తుర్రు, ఏ విధంగా ఇస్తుర్రు? సరే పన్నెండు వేల రూపాయలు ఇస్తుర్రు, ఓకే బాగానే ఉన్నది, పన్నెండు వేల రూపాయలు ఈరు, కానీ ఎట్లా ఇస్తుర్రు? పది ఎకరాల లోపు ఇస్తుర్రా? గుట్టలకు పుట్టలకు రాళ్లకు గతంలో కేసీఆర్ ఇచ్చినట్టు ఇస్తుర్రా? అసలు మీ విధి విధి విధానాలు ఏంది, మీ వ్యవహారం ఏందని చెప్పి HyCommand అడిగితే హైకమాండ్కి రేవంత్ రెడ్డి క్లియర్ కట్గా అన్ని చెప్పిండట. సార్ ఇట్లా పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నాము, మేము గుట్టలు పుట్టలు రాళ్ళకి ఇస్తలేము, సాగు చేస్తున్నటువంటి భూములకే ఇస్తున్నాము, సర్వే చేయడానికి కూడా రెడీగా ఉన్నాము, శాటిలైట్ సర్వే కూడా చేసినాము. గతంలో ధరణిలో ఉన్నటువంటి ఇప్పుడు భూమాత అని చెప్తున్నారు, అప్పుడు ధరణి ఉంటుండే, ధరణిలో ఉన్నటువంటి వెబ్సైట్లో చూసి ఆ ధరణి వెబ్సైట్లో ఏదేదైతే సాగు చేసేటటువంటి భూములు ఉంటాయో అవన్నిటి కూడా లెక్క తీసి వాటికే మేము వేసేటటువంటి ప్రయత్నం చేస్తాం రైతు బంధు అని చెప్పి కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ చేసేటటువంటి కార్యక్రమం చేసినారు అని కొంత సోషల్ మీడియాలో అయితే వినబడుతుంది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు మాట్లాడుతున్నారు. ఈ ఇన్ఫర్మేషన్ మనకి ఎట్లొస్తుంది అంటే, ఇప్పుడు మనకు సోషల్ మీడియాలో జనరల్గా ఏదైనా టాపిక్ పైన చాలా మంది జర్నలిస్టులు, సీనియర్ జర్నలిస్టులు మాట్లాడతారు. ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుంది ఏందనేది కొంత చిన్న చిన్న లీక్స్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు మినిస్టర్లు ఉంటారు, మినిస్టర్లు అలా పిఏలకు చెప్తారు, వాళ్ళ పిఏ వాళ్ళ దోస్తులకు చెప్తే అట్లా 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 సర్క్యులేట్ అవుతుంది. మీడియాలో మీకు తెలియదు ఏముంటుంది, చిన్న ఒక గాలి సోకినా కూడా ఈ గాలి అట్లా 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 గాలిపటం లేక ఊపుకుంటూ ఊపుకుంటూ పోయి ఒక తీగ తగులుతుంది. ఆ తీగ కాలుకుంటా కాలుకుంటా వాసన వస్తుంది. ఈ వాసన లెక్కనే ఉంటుంది కథ అంతా. సోషల్ మీడియా కూడా అంతే, ఎక్కడో జరిగేటటువంటి అంశం సర్క్యులేట్ అవుతూ సర్క్యులేట్ అవుతూ మొత్తం ఎక్కడికి రావాలో అక్కడికి వస్తుంది. సేమ్ ఇది కూడా అంతే. కాబట్టి రైతు బంధు పైన కాంగ్రెస్ HyCommand సీరియస్ గా ఉన్నారట. ఫస్ట్ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ సీట్లు రావాలంటే ఇమీడియట్లీ మీరు రైతు బంధు ఇవ్వాల్సిందే. రైతులు కాంగ్రెస్ ని నమ్మాలంటే రైతు బంధు ఇవ్వాల్సిందే. రైతులు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయాలంటే రైతు బంధు ఇష్యూ చేయాల్సిందే. ఇమ్మీడియట్లీ ఇరవై ఆరో తారీఖు మీరు ఏం చేస్తారో మాకు తెలియదు, రైతు బంధు ఇవ్వండి. మీరు ఒక్క పంటకి ఇచ్చినా సరే, ఒక్క పంటకి ఇచ్చినా సరే రైతు బంధు మాత్రం ఇవ్వండి. పెన్షన్, రైతు బంధు ఏమున్నాయో అవన్నీ ఫస్ట్ మీరు చేసే ప్రయత్నం చేయండి అని చెప్పి HyCommand చెప్పినారట. ఇంకో పెద్ద టాస్క్ ఏంది చెప్పనా, సోషల్ మీడియాలో ఇంకో చర్చ కూడా నడుస్తుంది. ఏంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సీఎం పదవి ఊడొద్దంటే, సీఎం పదవి ఇంకా నాలుగు సంవత్సరాలు గట్టిగానే కొనసాగాలంటే ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, దాదాపు పదివేల సీట్లు అనుకో, ఓ పదివేల సీట్లు గ్రామ పంచాయతీకి సంబంధించిన ఎలక్షన్స్ ఉంటే దీంట్లో బీఆర్ఎస్ బీజేపీ కంటే ఎక్కువ సీట్లు కాంగ్రెస్కి రావాలి. అది ఎన్నైనా కానీ ఎన్నైనా కానీ అది అది ఐదు వేలు కానీ ఆరు వేలు కానీ ఏడు వేలు కానీ బీజేపీ బీఆర్ఎస్ కంటే ఎక్కువ సీట్లు కాంగ్రెస్కి రావాలి. అంటే ప్రతిపక్ష పార్టీ కంటే ఎక్కువ సీట్లు అధికార పార్టీకి రావాల్సిందే. ఒకవేళ రాకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్లేస్లో కొత్త ముఖ్యమంత్రి వస్తాడు. ఎందుకో చెప్తున్నా నేను, బాగా అర్థం చేసుకోర్రి. రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ని బట్టే ప్రజలు ఓట్లేసేటటువంటి అవకాశం ఉంటుంది. రేవంత్ రెడ్డి పరిపాలన బట్టి, రేవంత్ రెడ్డి ఇచ్చేటటువంటి హామీలను బట్టి జనం పర్ఫార్మెన్స్ ఉంటుంది. ఇప్పుడు కేసీఆర్ పది సంవత్సరాల అధికారంలో ఉండే కదా, మరి జనం ఎందుకు కేసీఆర్ని నమ్మలే? కేసీఆర్ చేసే పనులు అన్నీ చేసిండు కదా, కొన్ని చేయలేకపోయిండు, కొన్ని తప్పిదాలు జరిగినాయి, ఎమ్మెల్యేలు అనేకమైనటువంటి అరాచకాలు చేసినారు. జనం ఎందుకు కేసీఆర్ ఓట్లేదంటే కేసీఆర్ ఓకే, కానీ కేసీఆర్ పైన అంటే ఈ ఎమ్మెల్యేల పైన కేసీఆర్కు వందల సార్లు కంప్లైంట్ ఇచ్చినా కేసీఆర్ పట్టించుకోలే, కేటీఆర్ పట్టించుకోలే. సార్ ఈ ఎమ్మెల్యే కబ్జా పెడుతుండు సార్, ఈ ఎమ్మెల్యే ఇబ్బంది పెడుతుండు, ఈ ఎమ్మెల్యే మమ్మల్ని నానా రకాలుగా వేధిస్తుండు, పట్టించుకోండి సార్ పట్టించుకోండి సార్ అని చెప్తే కూడా కేసీఆర్ పట్టించుకోలే, గాలికిడిచి పెట్టిండు ఎమ్మెల్యేలను. అది కోపం వచ్చి కేసీఆర్కు బుద్ధి చెప్పేటటువంటి ప్రయత్నం చేసినారు. మరి రేవంత్ రెడ్డి కూడా చాలా మంది ఎమ్మెల్యేలు దందాలు చేస్తున్నారని చెప్తున్నా పట్టించుకుంటలేడట. ఇదొక చర్చ నడుస్తుంది. కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ని బట్టి రేవంత్ రెడ్డి ఆరు గ్యారెంటీలు ఇస్తే పబ్లిక్ ఓట్లు ఎత్తారు, రేవంత్ రెడ్డి రైతు బంధు ఇస్తే పబ్లిక్ ఓట్లు ఎత్తారు. రేవంత్ రెడ్డి వ్యవహారాన్ని బట్టి జనం రియాక్షన్ ఉంటుంది. ఎవరైనా అంతే కదా, not only Revanth Reddy, ఏ ప్రభుత్వమైనా అంతే. ఆ ప్రభుత్వానికి సంబంధించిన విధి విధానాలను బట్టే రైతులు కానీ ప్రజలు కానీ వాళ్ళ డిసిషన్ని వాళ్ళు మేక్ చేసేటటువంటి ప్రయత్నం ఉంటుంది. కాబట్టి మొత్తానికైతే రైతు బంధు ఫస్ట్ ఇచ్చేయండి, మనకు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పి ఆ హైకమాండ్ చెప్పినారట. కేసీఆర్ వ్యూహాలు కూడా హైకమాండ్కి అర్థమైపోయింది. కేసీఆర్ సర్వే రిపోర్ట్లు చేపించుడు, సర్వే రిపోర్ట్లు తెప్పించుడు, సర్పంచ్లతో మాట్లాడు, అనేకమైనటువంటి వ్యూహాలలో ముందుకు పోవుడు. కేసీఆర్ ఏం చేస్తాడో మీకు చాలా షార్ట్ కట్లో చెప్తా. ఆయన ఏం చేస్తారంటే ఇప్పుడు ఆయన రూరల్లోనే అంటే ఓన్లీ అర్బన్, అర్బన్ అంటే సిటీలోనే ఆయన ముప్పై తొమ్మిది సీట్లు గెలిచిండు కదా. అయితే కేసీఆర్ బాధ ఏంటంటే అసలు ఈ రూరల్లో బీఆర్ఎస్ పార్టీ ఉన్నదా లేదా, అసలు ఈ పల్లెటూరులో బీఆర్ఎస్ పార్టీ ఎవరైనా దేకుతుందా లేదా, అసలు ఉందా ఈ కథ ఏందని చెప్పి కేసీఆర్కే డౌట్ వస్తుంది. ఎందుకంటే మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావాలంటే హైదరాబాద్ ఒక్కదానితో సరిపోదు కదా, రూరల్లో ఉన్నటువంటి ప్రాంతాలలో కూడా ఓట్లు వేయాలి కదా, పల్లెటూరులో ఉన్నటువంటి జనాలు కూడా ఓట్లు వేయాల్సిందే కదా. అయితే కేసీఆర్కి డౌట్, ఈ డౌట్ కేసీఆర్కి ఎట్లా క్లారిఫై అవుతుంది అంటే సర్పంచ్ ఎలక్షన్స్, సర్పంచ్ ఎలక్షన్స్ లో బీఆర్ఎస్ పార్టీకి ఎక్కువ సీట్లు వస్తే కేసీఆర్కి ఒక భరోసా వస్తుంది, అబ్బా మనకి ఎక్కువ సీట్లు వచ్చినాయి అంటే మన పార్టీ పల్లెటూర్లలో గట్టిగానే ఉన్నది, సర్పంచ్లు కూడా గట్టిగానే పనిచేసిర్రు, జనం ఇంకా మనల్ని నమ్ముతుర్రు అనేటటువంటి ఒక భరోసా కలుగుతుంది. సేమ్ కాంగ్రెస్ కూడా అంతే. కాంగ్రెస్ పైన వ్యతిరేకత ఉన్నదా లేదా అని తెలుసుకోవడానికి కూడా గ్రామ పంచాయతీ ఎలక్షన్సే బాగా ఉపయోగపడుతుంది. జనం కనుక ఎక్కువ సీట్లు ఇచ్చిరనుకో సర్పంచ్ ఎలక్షన్స్లో, అబ్బా విలేజ్లో ఉన్నటువంటి జనం కూడా ఇంకా మనల్ని నమ్ముతున్నారు, ఇంకా కాంగ్రెస్ పైన పాజిటివ్గానే ఉన్నారు, నెగిటివ్గా ఏం లేరు అనేది ఒక ఒపీనియన్ వాళ్ళకు కూడా వస్తుంది. ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ సీట్లు ఇవ్వకపోతే కథం వ్యతిరేకత వచ్చింది, మనం ఈ వ్యతిరేకతను పొడగొట్టుకోవాలంటే కొత్త కొత్త స్టంట్లు చేయాల్సిందే అనేటటువంటి ఒక ఆలోచన కాంగ్రెస్ కూడా కలుగుతుంది. సో ఏది ఏమైనా కూడా ఇరవై ఆరో తారీఖు రైతు బంధు ఇవ్వబోతున్నారు, అనేకమైనటువంటి రిస్ట్రిక్షన్స్ తో రైతు బంధు రాబోతున్నది. సో కేసీ వేణుగోపాల్ రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారంలో మాట్లాడే ప్రయత్నం చేసినట్టు హైకమాండ్ కూడా రైతు బంధు పైన సీరియస్గా ఉన్నారంటే ఇమీడియట్లీ ఫస్ట్ రైతు బంధు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయండి, ఆ తర్వాతనే ఎలక్షన్లోకి పోండి. ఖచ్చితంగా రైతు బంధు ఇంపార్టెంట్, రైతుల ఓట్లు కీలకం, రైతులు అంత ఈజీగా ఓట్లు వేయరు. రైతు బంధు ఇష్యూ చేసిన తర్వాతనే మీరు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ పెట్టుకోమని చెప్పి హైకమాండ్ చెప్పింది అనేది కొంత సోషల్ మీడియాలో నడుస్తున్న చర్చ. చూద్దాం ఏం జరగబోతుంది.